మరి ఇంకెవరు వస్తారు? ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని జతలు పట్టుకొచ్చినాండి మొత్తం? ఇవేనా? ఇవి ఇవే ఏ ఎన్ని పళ్ళలు ఉంటాయి ఇవి? ఆరు ఆరు పళ్ళ కోడలట. ఏముంటాయి రేటు వాటికి? లక్ష అరవై ఐదు వేలు రేటు చెప్తున్నారు. One lakh sixty five thousand. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. నువ్వెంత ఉన్నావు?
నేను యాభై పైన అయితే యాభై అయితే ఇస్తాను.
యాభై. వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ అయితే ఇస్తారట. గ్యారంటీ పని పని కట్టుకొని డబ్బులు ఇవ్వచ్చు అని చెప్తున్నాడు.
పని కట్టుకుని డబ్బులు.
ఇంకో జోడి కూడా ఉంది. ఇవి ఎంత ఉంటాయి? ఇవి ఒకటి ముప్పై ఐదు చెప్తున్నారు. One lakh thirty five thousand. ఇవి అడిగిరే? ఎంత అడిగిరే? ఒకటి పదహారు అడుగుతున్నారట. ఎంతకు వస్తాయి ఇవి? ఒకటి ఇరవై ఐదు అయితే ఫైనల్ ఇస్తారట. పెబ్బేరుకి చెందిన అయ్యన్నవి రెండు జతలు ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఒక జత అమ్మిండంట. నచ్చితే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి. Double nine five one zero five double zero two four. Funds రెండు జతలు ఉన్నాయి, వ్యాపారం చేస్తుంటారు. పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు మరి ఎంతైనా.